అందరికీ నమస్తే అండి, నేను మీ Pavan, welcome to our channel. Video late చేయకుండా కారుమూరి వెంకటరెడ్డి వాళ్ళ తెల్లవారుజామున అరెస్ట్ అవ్వడం జరిగింది హైదరాబాద్లో. ఎందుకు అరెస్ట్ అయ్యాడు? నోటి దుల్ల వల్ల అరెస్ట్ అయ్యాడు. వైసీపీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు నోటి దుల్ల తగ్గించుకోలేదు, వైసీపీ పార్టీ అధికారం పోయాక కూడా నోటి దుల్ల తగ్గించుకోలేదు. అయితే రీసెంట్గా ఈ కారుమూరు వెంకటరెడ్డి వెంకటేశ్వర స్వామి పరకామణి డబ్బులు వైసీపీ పార్టీ వాళ్ళు దొబ్బేశారు గిట్లని చెప్పి మనందరికీ తెలిసిన ముచ్చటనే. అయితే ఆ కేసును విచారిస్తున్న సతీష్ అనే ఒక పోలీస్ అధికారి రీసెంట్గా చనిపోవడం జరిగింది. అయితే ఈ వెంకటరెడ్డి ఆ పోలీస్ అధికారి గురించి ఏమని మాట్లాడుతూ ఉన్నాడంటే, ఈ కూటమి పార్టీకి సంబంధించిన వాళ్ళే ఆ పోలీసుని చంపేశారు, ఇది హత్య, అది యాక్సిడెంట్ కాదు గిట్లని చెప్పి మాటలు మాట్లాడుతూ ఉన్నాడు. గతంలో ఈ వెంకటరెడ్డి ఏ విధంగా మాట్లాడుతూ ఉన్నాడు, ఏంది కదా గిట్లని చెప్పి ఒక్క వీడియో చూపించి దాని తర్వాత మళ్ళీ మనం వీడియోలోకి వెళ్దాము. ఈ వెంకటరెడ్డిని అరెస్ట్ చేయడం కరెక్ట్ అంటారా రాంగ్ అంటారా? ఒకసారి మీరందరూ కామెంట్ చేయండి. అంటే ఈ వైసీపీ పార్టీ వాళ్ళు ఏమని మాట్లాడుతూ ఉన్నారు ఇప్పుడు? ఈ వెంకటరెడ్డిని అక్రమంగా అరెస్ట్ చేశారు గిట్లని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. ఎందుకు అక్రమంగా అరెస్ట్ చేశారు? అరే లేని మాటలు ఉన్నట్టుగా మాట్లాడి రీసెంట్గా మనం అందరం చూసాము కర్నూలు బస్ యాక్సిడెంట్ విషయం మన అందరికీ తెలిసిన ముచ్చటనే. సో ఆ బస్ యాక్సిడెంట్ కూటమి ప్రభుత్వం వల్లనే జరిగింది, కూటమి ప్రభుత్వం మద్యం షాపులు తీయడం వల్లనే జరిగింది గిట్లని చెప్పి ఈ వెంకటరెడ్డి చాలాసార్లు మాట్లాడడం జరిగింది. సో ఈ వెంకటరెడ్డి ఏ విధంగా మాట్లాడుతా ఉన్నాడు ఒకసారి మీ అందరికీ చూపిస్తాను. మాట్లాడు.
కర్నూలు జిల్లాలో పంతొమ్మిది మంది బస్సులో సజీవ దహనం అనేది ఖచ్చితంగా ప్రభుత్వ హత్యది. విచ్చ
వెంకటరెడ్డి ఆ బస్సులో కూడా ఉన్నాడు, కాకపోతే జస్ట్ మిస్ అవ్వడం వల్ల ఈయన బతికిపోయాడు, అందుకోసమే కూటమి ప్రభుత్వం వల్లనే జరిగింది గిట్లని చెప్పి మాట్లాడుతూ ఉన్నాడు. అరే సిగ్గుండాల కొద్దిగానా, మీరు మాట్లాడే మాటలకి మీరు చెప్పే మాటలకి కొద్ది కూడా మ్యాచ్ అవుతలేదు. అరే అక్కడ పోలీసు వాళ్ళు విచారణ చేసి డ్రైవర్ నిర్లక్ష్యం వల్లనే ఆ యాక్సిడెంట్ జరిగింది గిట్లని చెప్పి చెప్తా ఉంటే నువ్వైతే ఏకంగా కూటమి ప్రభుత్వం మీదనే చెప్తా ఉన్నావు. సిగ్గుండాలి వీళ్ళకి. ఇంకా చూడండి మీరు.
విడిగా లక్షకు పైగా బెల్టు షాపులు.
ఆహా
ఈ కల్తీ మద్యమే ఈ పంతొమ్మిది మంది చావులకి కారణం.
కాదండి, ఈయన మాట్లాడే మాటలకి ఇప్పుడు ఈ పోలీసులు నిజంగా అరే నువ్వు చూసినావా ఆ బస్ యాక్సిడెంట్ నీ కళ్ళ ముందు జరిగిందా, లేకుంటే ఆ బస్సులో నువ్వు ఉన్నావా గిట్లని చెప్పి అడిగి పల్ల పల్ల బీకాలా. ఎట్లా బీకాలా? ఇంకా రేపటి రోజున ఈయన మాట్లాడిని కూడా రాకుండా చేయాలా? అరే మాట్లాడే మాటలు మొత్తం అసత్యాలు అయితే, లేకుంటే దగ్గరుండి చూసినట్టు మాట్లాడుతూ ఉన్నాడు ఈయన. అందుకోసమే కదా ఈ వైసీపీ పార్టీ వాళ్ళకి నూట యాభై ఒకటి నుంచి పదకొండు సీట్లు వచ్చింది. మాట్లాడే మాటలు కూడా అసత్యాలే. ఎంత పర్ఫెక్ట్గా మాట్లాడతారంటే ఇంకా నిజంగా అదే జరిగినట్టు, అంటే వేరే వాడు చూసేటోడు, ఆ సాక్షి జనాలు చూసేటోళ్ళు అందరూ నిజంగా వెంకటరెడ్డి మాట్లాడుతున్నాడు అంటే ఖచ్చితంగా అది నిజమే అవ్వాలి గిట్టని చెప్పి నమ్మేస్తారు. వీళ్ళు గట్లనే మాట్లాడతారు. పైనుంచి స్క్రిప్ట్ వచ్చింది ఎవరు? మన సజ్జల గారు. ఓకే,
ఇద్దరు స్నేహితులు గురువారం రాత్రి కర్నూలులో భోజనాలు చేశారంట.
ఆహా
మద్యం తాగల భోజనాలే చేశారంట. ఈ బ్రోకర్ పత్రిక రాసినటువంటి వార్త. Janasena పార్టీ
కాదండి, ఈయన గట్లాంటి మాటలు మాట్లాడుతూ ఉన్నాడు ఏంటండి, బ్రోకర్ ఛానల్ గిట్లని చెప్పి మాట్లాడుతూ ఉన్నాడు. అరే వెంకటరెడ్డి నాకు అర్థమైతలేదు.
ఎక్కడైనా యాక్సిడెంట్ జరిగింది, అక్కడ టూ ఓ క్లాక్కి యాక్సిడెంట్ జరిగింది. ఎవడైనా సరే నీ పార్టీకి సంబంధించిన వాళ్ళు ఎక్కడైనా చూసింది ఒక్క వీడియో క్లిప్ ఏమంటే చూడు, సరే బెల్ట్ షాప్లు కానీ వైన్ షాప్లు కానీ టూ ఓ క్లాక్కి ఎవడైనా వైన్ షాపులు తీసుంటాడా? టూ ఓ క్లాక్కి ఎవడైనా బెల్ట్ షాపులు తీసుంటా? గడ్డి తింటానో ఏం తింటానో? కొద్దిగా మాట్లాడే ముందు ఆలోచించి మాట్లాడు. టూ ఓ క్లాక్కి యాక్సిడెంట్ జరిగితే ఏంట్రా బాబు ఎవరు తాగినట్టు? సరే ఇంతకుముందు ఎవడో తాగింది నైన్ ఓ క్లాక్కి తాగిండు అనుకుందాం, ఆ తాగిన మత్తులో బండి వేసుకుని పోతా ఉన్నాడు. ఆ మత్తు అనేది అప్పటి వరకు ఉండదంటారా? ఏం ఉండదు అంటారా మీరు? ఈడు మాట్లాడే మాటలకి కొద్ది కూడా లేదండి, అసలు బ్రెయిన్ లేకుండా మాట్లాడుతూ ఉన్నారు ఈ వైసీపీ పార్టీ వాళ్ళు. అందుకోసమే వీళ్ళందరినీ పోలీసులు తొందర తొందరగా తీసుకెళ్ళి జైల్లో ఊసు లెక్క పెట్టాలా, జైల్లో వీళ్ళతో బాత్రూమ్ గడిపియాలి వీళ్ళందరితోనే. వీళ్ళు గదే పనికి పనికి వస్తారు, దానికి మించి దేని పనికి రారు వీళ్ళు. మళ్ళీ ఇక్కడ మాట్లాడుతారు చూడండి.
చేశారంట. మద్యం తాగల, భోజనాలే చేశారంట. ఈ బ్రోకర్ పత్రిక రాసినటువంటి వార్త.
Janasena పార్టీ వాళ్ళని తెలుగుదేశం పార్టీ వాళ్ళని కుక్కల్ని కొట్టినట్టు, మామూలు కాదు కుక్కల్ని కొట్టినట్టు కొట్టినా కొట్టించుకుంటారు, సిగ్గు సరే ఉండదు.
ఇప్పుడు ఈ వెంకటరెడ్డిని కూడా పోలీసు వాళ్ళు పోలీస్ స్టేషన్లో పెట్టి కుక్కను కొట్టినట్టు కొట్టినా కూడా మూసుకొని కొట్టించుకుంటాడు ఈ వెంకటరెడ్డి. ఈ వెంకటరెడ్డిని కుక్కను కొట్టినా ఒకటే, ఈయనను కొట్టినా ఒకటే గిట్లని చెప్పి కూడా కొన్ని కామెంట్లు వస్తున్నాయి. అది నా వరకే వస్తా ఉన్నాయా ఈయన వరకు వస్తా ఉందో కూడా తెలుస్తలేదు. కానీ ఈయన ఏమన్నా మాట్లాడుతూ ఉన్నాడు, జన సైనికులకి టీడీపీ నాయకులకి కుక్కను కొట్టినట్టు కొట్టాలి గిట్లని చెప్పి ఈయన మాట్లాడుతూ ఉన్నాడు. ఇప్పుడు అదే టీడీపీ పార్టీకి సంబంధించిన వాళ్ళు కావచ్చు, అదే Janasena పార్టీకి సంబంధించిన వాళ్ళు కావచ్చు, నేను కుక్కను కొట్టినట్టు కొట్టి నువ్వు నడిచే విధానము, నువ్వు మాట్లాడే మాటలన్నీ చూడాలి గిట్లని చెప్పి వాళ్ళందరూ వెయిట్ చేస్తూ ఉన్నారు. ఏంటండి వెంకటరెడ్డి గారు ఒకసారి బయటకు వచ్చి మాట్లాడతారు ఇప్పుడు దమ్ముంటే? మీరు ఏడో హైదరాబాద్లో ఉండి PawanKalyan హైదరాబాద్లో ఉంటా ఉన్నాడు, చంద్రబాబు గారు హైదరాబాద్లో ఉంటా ఉన్నారు, వీళ్ళు ఆంధ్రాలో అధికారంలో ఉన్నా కూడా వీళ్ళు హైదరాబాద్లో ఉండడం ఏంది గిట్లని చెప్పి మాట్లాడుతా ఉన్నాను. నువ్వు హైదరాబాద్లో ఉండి ఎక్కడో ఆంధ్ర గురించి హైదరాబాద్లో ఉండి మాట్లాడుతున్నావు ఏంద్రా గిట్లని చెప్పి కొంతమంది కామెంట్లు చేస్తూ ఉన్నారు. దీనికి ఏమైనా ఆన్సర్ ఇస్తావాను వెంకటరెడ్డి? ఇవ్వవు. ఇంకా చెప్పు.
అదే ఎవరన్నా ఈ Janasena వాళ్ళని ప్రశ్నిస్తే, అది సుగాలి ప్రీతి తల్లి గారు అనుకోండి, ఆమె ప్రశ్నించింది అనుకోండి,
అమ్మ బాబాయ్, ఈయన సుగాలి ప్రీతి తల్లి గారు గురించి మాట్లాడుతున్నాడండి బాబు. మరి టూ థౌజండ్ నైన్టీన్ నుంచి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ వరకు ఎవరిది బీకనికి వెళ్ళావు గిట్లని చెప్పి కొంతమంది కామెంట్లు చేస్తున్నారు వెంకటరెడ్డి. దీనికి ఏమైనా రిప్లై ఇస్తే ఇవ్వు. మరి అప్పటి వరకు మీకు ఎవరు గుర్తుకు రాలేదా అండి? మరి సుగాలి ప్రీతి వాళ్ళ తల్లి గారు ఆ రోజు గుర్తుకు రాలేదా మీకు?
ఆమె లేపేస్తామని చెప్పి డైరెక్ట్ గా వార్నింగ్లు ఇస్తారు. ఇవాళ ప్రశ్నించాడని చెప్పి ఇళ్ల మీదకి వెళ్ళి దాడులు చేసి భయభ్రాంతులకు గురి చేస్తారు.
అబ్బా, ఈ వెంకటరెడ్డి మాట్లాడే మాటలు నిజంగా చెప్పాలంటే ఈ వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు ఎంత కాన్ఫిడెన్స్గా మాట్లాడతారంటే ఇంకా ఏది మాట్లాడినా అది వాస్తవమే గిట్లని చెప్పి మాట్లాడతారు. కానీ వీళ్ళు మాట్లాడేది మొత్తం అవాస్తవాలు. అది అందరికీ తెలిసిన ముచ్చటనే కాబట్టి వీళ్ళకి నూట యాభై ఒకటి నుంచి పదకొండు తీసుకొచ్చారు. జగన్మోహన్ రెడ్డి గారు నేను ఇచ్చే సలహా ఏంటంటే గిట్లాంటి గొర్రెలని గిట్లాంటి వాళ్ళని పక్కన పడేసి సపోర్ట్ చేయకుండా మీ దారేంటో మీరు చూసుకోండి. మీరు టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి టూ థౌజండ్ నైన్టీన్లో ప్రతిపక్షంలో ఏ విధంగా అయితే ఉన్నారో ఇప్పుడు గట్లనే ఉంటే మీకు రేపో మాపో కొన్ని సీట్లు పెరిగే అవకాశాలు ఉంటాయి. ఇట్లాంటి గొర్రెలను మీరు నమ్ముకుంటా ఉన్నారనుకో ఇంకా మీ ఛానల్ మీ పార్టీ ఇంకా గాలికి పోయినట్టే అవుతుంది. ఎందుకంటే వీళ్ళు మాట్లాడే మాటలు మొత్తం అసత్యాలే. ఏదో పదవుల కోసము ఏదో వస్తుందనో ఏదో చేస్తారనో వీళ్ళు గిట్లా మాట్లాడతారే తప్ప పార్టీ మీద నమ్మకం ఉండి పార్టీ మీద అభిమానం ఉండి ఏ ఒక్కసారి వీళ్ళు మాట్లాడాల. సరే, ఇదే వెంకటరెడ్డికి నేను సూటిగా అడుగుతా ఉన్నా, నీ సొంత పైసలతో జనాలకి హెల్ప్ చేయడం కానీ, ఎవరైనా సమస్య మీద వస్తే ఆ సమస్య పరిష్కరించడం కానీ ఏ ఒక్క రోజు చేసిన అయినా చేయాలా? కానీ ఈయన వచ్చి కూడా బయటకు వచ్చి మాట్లాడతాడు. అరే సుగాలి ప్రీతి వాళ్ళ మదర్ గురించి మాట్లాడతాను, టూ థౌజండ్ నైన్టీన్ నుంచి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ వరకు అధికారంలో ఉన్నా కూడా వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఒక్కసారి కూడా మాట్లాడాలా? అదే పక్కన పెట్టేస్తే పరకమనికి సంబంధించిన పోలీస్ అధికారి చనిపోతే కూటమి ప్రభుత్వమే చంపేశారు ఇట్లని చెప్పి మాట్లాడుతా ఉన్నాను. ఏం అవసరం కూటమి ప్రభుత్వానికి? దొంగతనం చేసింది మీ వైసీపీ పార్టీ వాళ్ళు అయితే కూటమి పార్టీ వాళ్ళు దగ్గరుండి వాళ్ళకి సపోర్ట్ చేస్తారు కదా, కూటమి పార్టీ వాళ్ళు ఎందుకు చంపేశారు? సరే, ఈ కేసుని కూడా వెంకటరెడ్డి ఖాతాలో వేసేద్దాం. అప్పటికప్పుడు వివేకానంద గారిని చంపింది కూడా వైసీపీ పార్టీ వాళ్ళు అయితే, అంటే మీ జగన్మోహన్ రెడ్డి అయితే చంద్రబాబు గారు వచ్చే చంపారు, చంద్రబాబు గారు మనుషులు వచ్చే చంపారు ఇట్లని చెప్పి మీ వైసీపీ పార్టీకి సంబంధించిన ఛానళ్ళల్లా ఎట్లా కూతలు కూసిర్రు? మరి ఆ రోజు ఆడికి పోయినావయ్యా వెంకటరెడ్డి? సో ఇదంతా ఈ వెంకటరెడ్డి నోటి దూల వల్లనే ఇదంతా జరిగింది. సో వెంకటరెడ్డి ఏదైతే మాట్లాడాల్సిన టైంలో మాట్లాడకుండా అనవసరమైన మాటలు మాట్లాడడం వల్ల ఈ వెంకటరెడ్డిని అరెస్ట్ చేయడం జరిగింది. సో ఈ వెంకటరెడ్డిని అరెస్ట్ చేయడం కరెక్ట్ అంటారా రాంగ్ అంటారా ఒకసారి గట్టి కామెంట్ చేయండి. సో ఏదేమైనా ఈ వెంకటరెడ్డిని అరెస్ట్ చేయడమే కరెక్ట్ అని నేను అనుకుంటా ఉన్నాను. ఎందుకంటే ఏ రోజు కూడా వాస్తవాలు మాట్లాడాల, అవాస్తవాలే మాట్లాడతా, పార్టీ గురించి అసభ్యకరంగా మాట్లాడుతూ, లేకుంటే PawanKalyan గారి ఫ్యామిలీ గురించి మాట్లాడుతూ, PawanKalyan గారి ఏ సినిమా బయటికి వచ్చినా కూడా ఉరుక్కుంటూ వస్తాడు. PawanKalyan సినిమా అంటే నాకు నచ్చదు, అసలు PawanKalyan నచ్చదు, ఏదో PawanKalyan గారు ఈయనను పెళ్లి చేసుకున్నట్టు, పెళ్లి చేసుకుని ఈయనని డైవర్స్ ఇచ్చినట్టు ఈయన అట్లాంటి మాటలు మాట్లాడుతూ ఉంటాడు. సో ఇదండి ఈ వీడియో. ఈ వీడియో ఇట్లా మీకు ఎట్లా అనిపించిందో కిందకి వచ్చి కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. Thank you.